ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ నెల అంతా చాలా బాగున్నది. గవర్నమెంట్ పనులు పూర్తవుతాయి. రవి గ్రహం వలన అనుకున్న పనులు పూర్తవుతాయి. తండ్రికి ధనలాభం, నూతన వస్త్రాలు కొంటారు. ఇతరుల ప్రభావం మీ మీద ఉంటుంది. ప్రయాణాలు చేస్తారు. సముద్ర స్నానాలు చేస్తారు. శరీరంలో వేడితత్వం పెరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. కొన్ని పనులు ఆలోచించి నిదానంగా చెయ్యాలి. సంఘంలో మీకు మంచి పేరు వస్తుంది. విదేశీయులు వలన, రక్త సంబంధికుల వలన లాభం. నూతన జలాలతో సంబంధం. సూర్య దేవాలయ దర్శనం, ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం ఈ రాశివారు ఉత్తమం. తదుపరి వృషభ రాశి. దూర ప్రయాణాలు చేస్తారు. దేవాలయాలను దర్శిస్తారు. సేవ దృక్పథం పెరుగుతుంది. తండ్రి జీవితంలో మంచి మార్పు. అధికారుల వలన లాభం పొందుతారు. సోదరులకు మందులు వాడే అవకాశం. టీవీ కళారంగంలో ప్రవేశిస్తారు. తల్లి తరపు వారి వలన ఆనందం. శత్రువులను జయిస్తారు. వెండి బంగారం కొంటారు. వేద విద్య పఠించే వారికి లాభం. సంగీతం కచేరీ చేసేవారికి గౌరవం పెరుగుతుంది. పదవిలో మంచి మార్పు. పింక్ కలర్ వస్తువులు ధరించడం, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. ఊహించని ధనం వస్తుంది. నదీ సముద్రం తీరాల వద్ద సంచరిస్తారు. బంగారం వెండి కొంటారు. దేశభక్తి పెరుగుతుంది. జంతువులతో జాగ్రత్త. నూతన వస్త్రాలు ధరిస్తారు. పడమర వైపు వారితో సంబంధాలు. కళారంగంలోని వారికి అద్భుతమైన కాలం. ప్రయాణాలలో జాగ్రత్త. విందు వినోదాలలో పాల్గొంటారు. ఒకరి ఆరోగ్యం విషయంలో హాస్పిటల్కి వెళ్తారు. చర్మ వ్యాధి వచ్చే అవకాశం ఉన్నది. వాహనాలతో జాగ్రత్త వహించండి. నీలం రంగు వస్త్రాలు, దుర్గాదేవి, లక్ష్మీదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. దైవభక్తి పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. పదవిలో మార్పులు. నదీ తీరాల వద్ద సంచరిస్తారు. పడమర వైపు ప్రయాణాలు చేస్తారు. ఇతరులకు సహాయం చేస్తారు. నూతన గృహంలో జీవిస్తారు. కుటుంబంలో శుభకార్యం, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒకరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అన్నదానం చేస్తారు. జంతువులతో జాగ్రత్త. దుర్గాదేవి స్తోత్రం, పట్టు వస్త్రాలు ధరించడం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి సింహరాశి. రవిబలం బాగున్నది. మీ మాటకు సంఘంలో గౌరవం. పెద్దవారి ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు ప్రారంభిస్తారు. సంతోషంగా ఉంటారు. రాజకీయంగా పలుకుబడి పెరుగుతుంది. క్షత్రియుల వలన సంతోషం. నూతన గృహప్రవేశం, విందు భోజనం చేస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. శరీరంలో వేడితత్వం పెరుగుతుంది. తూర్పు వైపు నుండి శుభవార్తలు వింటారు. రాబోయే 6 నెలలు అద్భుతంగా ఉంటుంది. సూర్య ఆరాధన, విష్ణు సహస్రనామం, ఎరుపు రంగు వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. గురుబలం చాలా బాగున్నది. భార్యాభర్త జీవితంలో మంచి మార్పు. కళారంగంలోని వారికి లాభదాయకం. విదేశాల వారి నుండి లాభం. ఉత్తరం వైపు వారి వలన లాభం. దక్షిణం వైపు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త. దక్షిణ వైపు దేవాలయాల నుండి ప్రసాదం లభిస్తుంది. బంగారం, వెండి కొనుగోలు చేస్తారు. రాబోయే కాలం చాలా బాగున్నది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సూర్యోపాసన, కనకధార స్తోత్రం, ఆకుపచ్చ వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి తులారాశి. కళారంగంలోని వారికి బాగున్నది. వాహనాలతో జాగ్రత్త. తీర్థయాత్రలు చేస్తారు. గృహంలో మార్పులు చేస్తారు. నూతన గృహం గురించి ఆలోచిస్తారు. కొండలు, ఎత్తైన ప్రదేశాలతో జాగ్రత్త. మందులు వాడే అవకాశం. పిల్లలు విదేశాలకు వెళ్ళవచ్చు. వృక్షాలతో సంబంధం. వాహనం కొంటారు. రిపేర్ చేస్తారు. ఒక విషయంలో అంతా గందరగోళంగా ఉంటుంది. ఆలోచించి ముందుకు వెళ్తే బాగుంటుంది. పట్టు వస్త్రాలు, విష్ణు సహస్రనామం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. అనేక విధాల లాభం. పిల్లల అభివృద్ధి, శుభకార్యాలలో పాల్గొంటారు. బాధ్యతలు పెరుగుతాయి. నూతన పదవి, పదవిలో కొంత చెడ్డ పేరు వస్తుంది. దూర ప్రయాణాలు చేస్తారు. సంఘంలో మంచి పేరు వస్తుంది. పిల్లలకు సంబంధించి వస్తువులు కొంటారు. తూర్పు నుండి శుభవార్తలు వింటారు. తండ్రికి ఆనందం. వ్యాపార రంగంలోని వారికి ఆనందం. నూతన పరికరాలను కొంటారు. జీవితం విలువ తెలుస్తుంది. ఎరుపు రంగు వస్త్రాలు, ఆదిత్య హృదయం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. కళారంగంలోని వారికి లాభదాయకం. నూతన బాధ్యతలు పెరుగుతాయి. తండ్రితో వాద ప్రతివాదనలు చేయవద్దు. ఒకరి ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. భూమి తగాదాలలో తీర్పు ఇస్తారు. పండితుల సలహాలను పఠిస్తారు. సిమెంట్, ఇనుము కొనుగోలు చేస్తారు. భార్యాభర్తకు మంచి కాలం. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంఘంలో మంచి పేరు వస్తుంది. సొంత వారితో ఒక విషయం గురించి చర్చిస్తారు. పుస్తకం పఠనం చేస్తారు. పసుపు రంగు వస్త్రాలు, విష్ణుమూర్తి దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. గురుబలం బాగున్నది. పిల్లల విషయంలో అభివృద్ధి, సత్సంగాలు చేస్తారు. గ్రంథాలకు ధనం ఖర్చు చేస్తారు. తూర్పు, ఉత్తర దిక్కు ప్రయాణం లాభం. వాహనం కొనుగోలు చేస్తారు. పిల్లల మాట వింటారు. భర్త భార్య వలన సంతోషం. కళారంగంలోని వారికి అభివృద్ధి. సముద్ర వస్తువులను కొంటారు. వాహనాలు రిపేరు చేయిస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. నీలం రంగు వస్త్రాలు, శివాలయ దర్శనం, హనుమాన్ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. అనుకోని సంఘటనలు జరుగుతాయి. జ్ఞానం పెరుగుతుంది. నూతన సాహిత్య రంగంతో సంబంధం. పేపర్ వర్క్స్లో విజయం. అనుకోని ధనం రాగలదు. విందు వినోదాలలో పాల్గొంటారు. జంతువులతో జాగ్రత్త. తీర్థయాత్రలు చేస్తారు. కొన్ని వస్తువులు పోయే అవకాశం కలదు. పండితులతో సంబంధం పెరుగుతాయి. గ్రామదేవత దర్శనం చేస్తారు. ఇనుప పరికరాలతో అవసరం రావచ్చు. ఇతరులకు సేవ చేస్తారు. జ్ఞానులకు అవార్డులు ఇస్తారు. హనుమాన్ దర్శనం, శివస్తోత్రం, నీలం రంగు వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మీనరాశి. ప్రయాణాలలో జాగ్రత్త. దైవభక్తి పెరుగుతుంది. దక్షిణ దిక్కు ప్రయాణం చేస్తారు. పిల్లలతో సంతోషంగా ఉంటారు. నూతన వ్యక్తుల పరిచయం. తూర్పు వైపు నుండి బంధువులు వస్తారు. మీ మాటకు గౌరవం. అన్నదానాలలో పాల్గొంటారు. సముద్ర స్నానం చేస్తారు. నూతన వస్త్రాలు ధరిస్తారు. ఇనుప పరికరాలను కొంటారు. సమయాన్ని ఆనందంగా గడుపుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. తోటలు, వృక్షాలు వలన లాభం. పసుపు రంగు వస్త్రాలు, విష్ణుమూర్తి దేవాలయ దర్శనం, ఆదిత్య హృదయం పఠించడం ఈ రాశివారు ఉత్తమం. ఇలానే ప్రతివారం వారఫలాల గురించి తెలుసుకోవడానికి మా సనాతన సంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.